నిఘా నేత్రాలను మరోసారి పోలీసులు నిద్రలేపుతున్నారు. మసకపారి ముద్ర నిద్రపోతున్న వాటికి పని కల్పించాలని అనుకుంటున్నారు. ఇందుకోసమే వాటి పనితీరుపై ఆరా తీస్తున్నారు. మలక్పేటలో జరిగిన దోపిడీ ఘటనతో ఒక్కసారిగా తేరుకున్న పోలీసులు నిఘా నేత్రాల దిశగా అడుగులు వేస్తున్నారు. నేరస్తులకు క్షణాల్లో చెక్ పెట్టాలంటే వాటితోనే సాధ్యమని భావిస్తున్నారు. దీనికోసం ఇంటింటికి తిరిగి మరోసారి వాటి పట్ల అవగాహన కల్పించాలని సంకల్పించారు. hyderabad నగరంలో మరోసారి పోలీసులు సీసీ కెమెరాలపై దృష్టి పెట్టారు. పనిచేస్తున్న వాటి వివరాలు జోన్ల వారీగా సేకరిస్తున్నారు. మరమ్మతుకు సిద్ధంగా ఉన్న వాటిని వెంటనే రిపేర్ చేయించాలని పోలీస్ స్టేషన్ల వారీగా ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం hyderabad కమిషనరేట్లో లక్షా ముప్పై రెండు వేలకు పైగానే పోలీసులకు చెందిన సీసీ కెమెరాలున్నాయి. వీటిలో ఎక్కువ శాతం ట్రాఫిక్ పోలీసుల పరిధిలోకి వస్తాయి. కానీ వీటి వాడకం కన్నా రిపేర్లో ఉన్నవే ఎక్కువ. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నేను సైతం కార్యక్రమంలో భాగంగా మొదలుపెట్టిన ఇంటింటికి కెమెరాలతో కలిపి మొత్తం లక్షకు పైగానే ఉంటాయి. hyderabad తో పాటు రాచకొండ, సైబరాబాద్ కమిషనరేట్లో అన్ని కలిపి మరో నాలుగు లక్షల కెమెరాలుంటాయని అంచనా. అంతేకాకుండా షాపులు, కాలనీల్లో ఉండే కెమెరాలు అన్నీ స్థానిక పోలీస్ స్టేషన్కు లింక్ చేసి ఉంటాయి. గతంలో వీటి వాడకంపై పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేసి నిర్లక్ష్యం చేసిన వ్యాపారులకు నోటీసులు కూడా ఇచ్చారు. అయితే రాను రాను వీటిని అడిగేవారు లేకుండా పోయారు.
తాజాగా మరో మూడు కమిషనరేట్లకు చెందిన పోలీసులు దీనిపై దృష్టి పెట్టారు. మలక్పేటలో కిస్వా నగల షాప్లో జరిగిన దోపిడీలో నిందితులకు వెంటనే చెక్ పెట్టేలా సీసీ కెమెరాలు చేశాయి. సీసీ ఫుటేజీలో రికార్డైన వారి వేషధారణ, మాట పసిగట్టిన పోలీసులు నిందితులకు ఇరవై నాలుగు గంటల్లో చెక్ పెట్టారు. దీనితో మరోసారి సీసీ కెమెరాల పనితీరు అర్థమైంది. మరోసారి వీటి వాడకంపై ప్రజల్లో అవగాహన కల్పించి వీటిని పెంచేందుకు కూడా సిద్ధమైనట్టు తెలుస్తోంది.